కేసీ బీజేపీతో గంత దూరంగా ఉంది బీఆర్ఎస్ పార్టీ. ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా అది తెలంగాణకు పనికొచ్చే పార్టీ కాదు, బీఆర్ఎస్ రాజకీయాలకు టీఆర్ఎస్ రాజకీయాలకి కుదిరే పార్టీ కాదు అనేది మొదటి నుంచి మేము చెప్తున్న భావన. మేము అట్లాగే ఉన్నాం. ఇక దాంట్లో ఎవడో చిన్న సైజు బ్రోకర్లు, పెద్ద సైజు బ్రోకర్లు ఎవడో ఎవడో వచ్చి చెప్పి మాట్లాడితే అది పనికిమాలిన ముచ్చట. చంద్రబాబు నాయుడు గారు తన అవసరాల కొరకు కొంతమందికి కాంట్రాక్టర్లకు, కొంతమంది చిన్న చిన్న బ్రోకర్లకి పదవులు ఇచ్చి రాజకీయ రూపం తొడిగిండు వాళ్ళకి, కొద్దిమందికి. అటువంటి వాళ్ళు మాట్లాడే మాటలకి పెద్ద విలువ ఉండదు, దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు.
కేటీఆర్ మా ఇంటికి వచ్చాడు, మా ఇంట్లో సీసీ కెమెరా ఫుటేజ్ కూడా ఉంది, అవసరమైతే బయట పెడతా అని చెప్పి సీఎం రమేష్ అంటున్నారు.
దానికి ఫుటేజ్ పెద్ద బయట పెట్టడం ఉంది ఫుటేజ్. సీఎం రమేష్ ఇంటికి నేను కూడా పోయినా మిత్రుడు రమ్మంటే ఏముంది దానికి? ఇది సహజమైన విషయం. ఢిల్లీలో ఎయిర్పోర్ట్లో పోతున్నప్పుడు, పార్లమెంట్లో కలిసినప్పుడు అన్న మా ఇంటికి ఒకసారి భోజనం రండి అని పిలవడం అనేది చాలా కామన్ విషయం ఇది. మా దయాకర్ రావు గారు, మా ఇంకో పార్లమెంట్ మిత్రుడు ఎవరో ఒకసారి నేను ఢిల్లీ పోయినప్పుడు కూడా, అన్న ఇల్లు ఆయన చాలా బాగా కట్టిండు అన్న, ఇంటీరియర్ ఏదో చాలా బాగుందన్న, దాన్ని చూడ చూ చూడాలన్న ఒకసారి ఏదో అన్నారు. ఆయన కూడా ఫోన్ చేసిండు. ఆయన ఫోన్ చేసిన రికార్డు నా దగ్గర కూడా ఉంది. అన్న ఒకసారి రండి భోజనానికి పోతారు. ఏముంది దానికి? ఆడొక not only KTR నేను ఇంకోటి కాదు, కమ్యూనిస్టులు బీజేపీ అనుకున్న వాళ్ళు కూడా, కాంగ్రెస్ బీజేపీ అనుకున్న వాళ్ళు కూడా, భారతదేశంలో ఉన్న అన్ని పార్టీలకు సంబంధించిన ఎంపీలు, ఇక్కడి నుంచి వెళ్తున్న రాజకీయ నాయకులు, సీనియర్లు అయిన వాళ్ళు సహజంగానే పిలుచుకుంటారు, ఒకరింటికి కూడా భోజనం పోతారు.